Friends, welcome back to our YouTube channel, Crick Signatures YouTube channel. So Telangana CPGET 2024కి సంబంధించిన మనకైతే ఈసారి మాత్రం 2024లో సిపిగెట్ మనకైతే డేట్ అనేది ఎక్స్టెండ్ చేయడం అయితే జరగలేదు రిజిస్ట్రేషన్ సంబంధించిన. సో రిజిస్ట్రేషన్ గురించి అయితే మీ అందరికి తెలిసిన విషయమే. ఈసారి ఫస్ట్ పేజ్లో రిజిస్ట్రేషన్ అనేది డేట్ అయితే ఎక్స్టెండ్ చేయలేదు. కాకపోతే సెకండ్ పేజ్ నుంచి ఈ డేట్ అనేది ఖచ్చితంగా కంటిన్యూ. మీరైతే సెకండ్ పేజ్ ఎవరైతే అప్లై చేసుకోవాలంటారో, సో అప్పుడు సెకండ్ పేజ్లో ఖచ్చితంగా మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా సిపిగెట్లోనైతే న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. సో మళ్ళీ మనం ఒకటి చూసినట్టయితే డేట్ అనేది ఎందుకు ఎక్స్టెండ్ కాలేదంటే, సో ఇంతకుముందు ఏదైతే అకాడమిక్ ఇయర్ లేట్ అయిందంట. సో ఇంతకుముందు సో చాలా వరకు లేట్ అయింది కాబట్టి ఈసారి తొందరగా కరెక్ట్ టైంకి ఈ కాలేజీలు అనేది ఓపెన్ చేసి మనకైతే దీనికి సంబంధించిన అప్డేట్స్ అనేది ఇవ్వాలని ఈ సిపిగెట్ వాళ్ళైతే ఖచ్చితంగా సేమ్ అప్పటి దీని పోయినసారి లాగా కాకుండా ఈసారి అనేది డేట్ అనేది ఎక్స్టెండ్ చేయలేరు. సో ఇప్పటిదాకా రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా మీ సెకండ్ పేజ్లోనైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా సిపిగెట్ అయితే మనకైతే న్యూస్లోనైతే ఈరోజు రావడం అయితే జరిగింది. సో దీని గురించి అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే అప్రూవ్ కాని వాళ్ళకి, ఎవరికైతే సిపిగెట్ ఫస్ట్ పేజ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో, సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయినాక కూడా మనకైతే వెరిఫికేషన్ కంప్లీట్ అయినాక అప్రూవ్ అనేది టిక్ మార్క్ అయితే పడతలేదు. సో అది ఎప్పటి వరకు పడుతుందంటే, సో దాని గురించి ఎవరు మాత్రం ఏమాత్రం టెన్షన్ పడకండి. ఖచ్చితంగా రోజుకు ఒక 10 సార్లు చెక్ చేయండి. సో ఖచ్చితంగా ఇక్కడ చూసినట్టయితే access web options option by the gate date and దానిపైన సెకండ్ దగ్గర సో ఈ యారో చూసినట్టయితే verification details available to candidates for corrections if any through email support. So date అనేది ఖచ్చితంగా ఈ రోజు వరకు అవుతుంది. 26 డేట్ వరకు వెబ్ ఆప్షన్స్ జరిగినాక కూడా అప్రూవ్ కాని వాళ్ళు ఉంటారు. వెబ్ ఆప్షన్ జరిగేటప్పుడు కూడా అప్రూవ్డ్ కాని వాళ్ళు ఉంటారు. సో దీనికి సంబంధించిన అప్రూవ్డ్ కోసం ఎవరైతే టెన్షన్ పడద్దు. సో ఎందుకంటే వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న డేట్ లాస్ట్ వరకు వెబ్ ఆప్షన్ ఏదైతే మనకి ఇక్కడ చూసినట్టయితే వెబ్ ఆప్షన్స్ 30 డేట్ వరకు అవుతుంది. సో ఆ 30 డేట్ వరకు అనేది వెబ్ ఆప్షన్స్ ఖచ్చితంగా మ్యాక్సిమం 28 డేట్ లోపు అప్రూవ్డ్ ఖచ్చితంగా అవుతుంది. సో ఒకవేళ అప్రూవ్డ్ కాకపోతే మీ సర్టిఫికేట్స్ అనేది డిస్క్వాలిఫై కింద మారుస్తారు. ఆ సర్టిఫికేట్ని మళ్ళీ అప్లోడ్ చేసి మీరైతే అప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇంకెవరికైతే ఇప్పటివరకు అప్రూవ్డ్ కాలేదో, సో ఖచ్చితంగా వారికి ఖచ్చితంగా 28 డేట్ వరకు అయితే ఛాన్స్ ఉంది. సో చాలామంది అయితే కంగారు పడుతున్నారు, 10 డేస్ అయింది ఇంకా సర్టిఫికేట్ రిజిస్ట్రేషన్ చేసి వెరిఫికేషన్ అయింది, ఇంకా మనకైతే అప్రూవ్ కాలేదని అయితే చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఖచ్చితంగా దీని గురించి ఎటువంటి కంగారు పడని అవసరం లేదు. సో ఎందుకంటే పోయినసారి కూడా మనకైతే Web option జరిగినప్పుడు కూడా ఈ అప్రూవ్డ్ కాని వాళ్ళు అయితే చాలా వరకు అయితే ఉన్నారు. ఓన్లీ మీరైతే ఖచ్చితంగా వెబ్ ఆప్షన్స్ డేట్ ఎప్పుడైతుందో, సో ఇక్కడ లాస్ట్ డేటు వెబ్ ఆప్షన్స్ చూసినట్టయితే 30 వరకు అయితే ఉంది. సో మ్యాక్సిమం 28 డేట్ వరకు మీరైతే అప్రూవ్డ్ అయ్యేందుకు అర్హులే. ఖచ్చితంగా 28 డేట్ వరకు మీకు అప్రూవ్డ్ అయ్యేదానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. దీనికి ఎటువంటి మనకైతే లాస్ట్ డేట్ అనేది లేదు. ఖచ్చితంగా మీ సర్టిఫికేట్స్ అనేది వాళ్ళు ఖచ్చితంగా అన్నీ చెక్ చేసుకొని ముందుగానైతే ఖచ్చితంగా ఎవరైతే సర్టిఫికేట్ క్లియర్గా ఉన్నాయో, సో అటువంటి వారి అనే సర్టిఫికేట్లు అనేది వెరిఫికేషన్ చేసిన తర్వాత వారికైతే అప్రూవ్డ్ అనేది టిక్ మార్క్ అయితే ఇస్తుంది. ఖచ్చితంగా 28 డేట్ వరకు ఖచ్చితంగా మీ అప్రూవ్డ్కి ఇంకానైతే టైం ఉంది. ఇంకొక 4-5 డేస్ అయితే టైం ఉంది. 4-5 డేస్ లోపు ఎవరైతే సిపిగెట్ ఫస్ట్ పేజ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో, ఇప్పటి వరకు అప్రూవ్డ్ కాని వాళ్ళందరికీ ఇంకా రానున్న 4-5 డేస్లో ఖచ్చితంగా వారికి అప్రూవ్డ్ అయితే అప్రూవ్డ్ అని వాళ్ళకైతే అక్కడనైతే చూపించడానికి అయితే చాలా వరకు అయితే ఛాన్స్ ఉంది. సో అప్పుడు సంబంధించిన అప్డేట్ అనేది మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా 4 డేస్ వరకు అయితే ఇంకానైతే ఛాన్స్ ఉంది. 4 డేస్లో ఖచ్చితంగా ఎప్పుడైనా అప్రూవ్డ్ అనేది రావచ్చు. సో అప్పటి వరకు అయితే మీరైతే సైట్ని చెక్ చేస్తూ మీ ఓటీపీ, మీ సబ్జెక్టు, మీ నంబర్ అన్నీ ఎంటర్ చేసి, పాస్వర్డ్ ఎంటర్ చేసి చూసినట్టయితే ఖచ్చితంగా అప్పుడైతే తెలుస్తుంది ఏమైందో, ఏమవుతుందో, ఇంకా ఏం కాబోతుందో. ఖచ్చితంగా ఖచ్చితంగా అప్రూవ్ అనేది 4 డేస్లో అయిపోతుంది. సో ఈ ఫస్ట్ పేజ్లో రిజిస్ట్రేషన్ చేసుకుని వాళ్ళు ఖచ్చితంగా సెకండ్ పేజ్లో రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఏం కాదు, ఖచ్చితంగా మీకు సీటు మంచి ర్యాంక్ వస్తే ఖచ్చితంగా సెకండ్ పేజ్లో ఖచ్చితంగా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడు అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ చేయండి. Thank you guys.